పత్రికా మిత్రులందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలని అమలు చేయడంలో వైఫల్యం చెందింది. వైఫల్యం చెందినమని వాళ్లకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారానే ధృవీకరించుకున్నారు. బాగా గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. మేము పథకాలు తీసుకొచ్చినాం, ఇక రేపటి నుంచి అమలు చేయబోతున్నాం, ఎవరి సెల్ ఫోన్లో చూసినా కూడా టకా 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 మెసేజ్లు వస్తాయని, ఎవరికి ఇల్లు కావాలన్నా ఇల్లు ఇచ్చేస్తామని, రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకుంటే చేతిలో రేషన్ కార్డులు పెడతామని, కూలీలకు డబ్బులు ఇస్తామని చాలా గొప్పగా ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. గ్రామ సభలు కూడా పెట్టుకున్నారు. తిరిగిని పథకం ప్రారంభ మండలానికి ఒక గ్రామం సెలెక్ట్ చేసుకున్నారు. మిగతా ప్రజలంతా తిరగబడతారేమో, ఎక్కడికక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారు, ఏమో అమలు చేస్తామన్నారు కదా, నాకు రాలేదు మెసేజ్ అంటే నాకు రాలేదని ఎక్కడికక్కడ జనం మాట్లాడుకుంటారు. దీని జరుగుతున్నటువంటి చర్చనంతా కూడా పక్కదారి పట్టియాల. ఎక్కడ ప్రజలు తిరగబడతారో, ఇచ్చినటువంటి హామీల మీద సంవత్సరం పూర్తి అయిపోయింది కదా, ప్రజలు తిరగబడతారన్నటువంటి ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ ఈ పద్మ అవార్డుల మీద మనం ఏదో ఒక రచ్చ చేయాల. దానిలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరు. గతంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు గాంధీ కుటుంబానికి, సోనియా గాంధీ గారి కుటుంబానికి ఎవరైతే లాయల్గా ఉంటారో వాళ్ళ సిఫారసు మేరకే అనుకున్నటువంటి వాళ్ళ మనుషులకే గతంలో పద్మ అవార్డులు అనేవి ఉంటుండే. కానీ రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పద్మ అవార్డులు దేశంలో చేస్తున్నటువంటి సేవలకు, చాలామంది చేస్తున్నటువంటి సేవలకు, వాళ్ళ త్యాగాలకు గుర్తింపునిచ్చి సరియైన రీతిలో ఎంపిక జరగాలని ఒక పారదర్శకతో కూడినటువంటి కమిటీ ఏర్పాటయ్యింది. దాని కారణంగానే ఏ రోజు కూడా హైదరాబాద్ కానీ ఢిల్లీ ముఖం చూడనటువంటి ఎందరో మంది పేదలకు ఈ సమాజంలో చేస్తున్నటువంటి సేవలను గుర్తించి పద్మ అవార్డులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో అసలు ఢిల్లీ ముఖం కూడా చూడలేదు చాలామంది, హైదరాబాదు రాలేదు కొందరైతే, అటువంటి వాళ్ళని కూడా ఈరోజు పద్మ అవార్డులు ఇచ్చి భారత ప్రభుత్వం గొప్పగా గౌరవించింది. దానికి ఉదాహరణ మా ఆదిలాబాద్ జిల్లాలో గుసాడి కనకరాజు గారు ఢిల్లీ ఏ రోజు కూడా చూడలేదు.
వాళ్ళు ఏదో నాకు పద్మశ్రీ అవా పద్మ అవార్డు కావాలని వారు అడగలేదు. ఒక యువకుడు గుస్సాడి కనకరాజు గారి సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాస్తే కనకరాజు గారిని గుర్తించి పద్మ అవార్డు ఇచ్చింది భారత ప్రభుత్వం. ఈరోజు రాజకీయాల ప్రమేయం ఉండదు, దానికి ఒక సిస్టమేటిక్ ఒక కమిటీ ఉంటుంది. ఆ రకంగా జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని రాజకీయంగా ఏదో చర్చ చేయాలా, రచ్చ చేయాలా, దాని ద్వారా ఏదన్నా కొంత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను పక్కదారి పట్టించాలన్న ఆలోచనతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వనజీవి రామయ్య, మొగిలయ్య గారు, విఠలాచార్య గారు, ఎక్కా యాదగిరి గారు, గుస్సాడి కనకరాజు గారు, కులకూరి ఇసాక్ గారు, చిందు యక్షగానం గడ్డం సమ్మయ్య గారు, కెతావత్ సోమ్లాల్ గారు, దాసరి కొండప్ప గారు. వీరెవరో రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు కాదు. సామాన్యమైనటువంటి వ్యక్తులను అనేక రకాలుగా ఉన్నటువంటి సమాచారం ద్వారా ఇటువంటి గొప్ప వ్యక్తులను పద్మ అవార్డు ద్వారా భారత ప్రభుత్వం సన్మానించింది. పదే పదే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే ప్రయత్నం చేస్తారు, మేము పంపినాము కదా, మీరు ఎందుకు ఇవ్వలేదు అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం యాభై పేర్లు పంపితే యాభై పేర్లను కమిటీ సెలెక్ట్ చేస్తుందా? దానికి ఒక సిస్టమ్, అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ ద్వారా పేర్లు అనేది సెలెక్ట్ జరుగుతుంది. రాజకీయ ప్రమేయం దాంట్లో ఎక్కడ ఉండదు, పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఎక్కడ కూడా లేదు. కానీ దాన్ని రాజకీయం చేయాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈ రాష్ట్రంలో ఈ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది కేవలం కాంట్రవర్సీ రాజకీయాలు చేయడానికి కాదు. మీరు అమలు చేస్తానన్నటువంటి హామీల సంగతి ముందు చూడండి. ఉదాహరణగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీకు సాయం చేసే ప్రయత్నం చేస్తున్నది. ఆ సాయాన్ని మీరు తీసుకొని ఈ రాష్ట్ర ప్రజల మంచి కొరకు పనిచేసేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ ప్రతి విషయానికి ఏదో పని జరిగితే మా వల్ల జరిగింది అని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఏదన్నా కాకుంటే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రతి విషయానికి కేంద్రం ఏదో బదనాం చేసే విధంగా, కేంద్ర ప్రభుత్వాన్ని ఏదో ఇబ్బంది పెట్టి మేము మాట్లాడితే అయిపోతుందేమో అనే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఏ రోజు కూడా అన్ని విషయాల్ని రాజకీయాలు చేసేటటువంటి ప్రయత్నం ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ చేయదు. కానీ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అలవాటు ఉన్నది. ఆ ప్రభుత్వం చేయలేనటువంటి పనులను ఎక్కడ ప్రజలు తిరగబడతారో అని గమనించి దాన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ పద్మ అవార్డుల గురించి చర్చ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇకనైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, నలుగురికి మంచి చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ కేవలం డైవర్ట్ పాలిటిక్స్ ద్వారానే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తామనంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మంచి ఆలోచించండి, నలుగురికి మంచి చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఏదైతే ఈ రాష్ట్రంలో ఆరు గ్యారంటీల గురించి మాట్లాడినరో, అవే కాకుండా మిగతా హామీల గురించి మాట్లాడినరో, వాటిని ఏ రకంగా అమలు చేయగలుగుతాం, ఏ రకంగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం ద్వారా నలుగురికి మంచి చేయగలుగుతారో ఆ మాటనే మా ఆ మాట మీదనే నిలబడి ఆ రకమైనటువంటి వ్యవహారాలు చేయాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరుతున్నాను. ఇప్పుడు ఒక విషయం అన్నా అక్కడ ఉన్నది కమిటీ. ఆ కమిటీకి నేను కానీ మీరు కానీ ఇంకెవరో చెప్పేటటువంటి ఫలానా వ్యక్తులకు మాత్రమే మీరు ఇవ్వాలనేటటువంటి సిస్టమ్ ఈరోజు నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రి అయిన తర్వాత ఎవరికి ఉండాల్సినటువంటి అధికారాలు వాళ్లకు మాత్రమే ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారం అంతా గాంధీ కుటుంబం దగ్గరనే ఉంటుండే కాబట్టి వాళ్ళు చెప్పిందే వేదంగా నడుస్తుండే. కానీ మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మీకు ఒక్క ఉదాహరణ, ఈరోజు మా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి గుస్సాడి కనకరాజు గారు ఏ రోజు కూడా ఢిల్లీని చూడలే కదా, ఎక్కడా పైరవీ చేయలే కదా, ఏ రాజకీయ పార్టీతో ఏ రాజకీయ కుటుంబంతో సంబంధం లేనటువంటి వ్యక్తి కదా. అటువంటి మామూలు వ్యక్తుల్ని ఎందరో మంది పద్మ అవార్డు గ్రహీతలుగా గుర్తించబడ్డారు భారత ప్రభుత్వం చేత. అంటే నరేంద్ర మోడీ గారి భారత ప్రభుత్వం ఎంత గొప్పగా పనిచేస్తున్నదో, ఆ కమిటీ ఎంత గొప్పగా పనిచేస్తున్నదో మనమంతా కూడా అర్థం చేసుకోవచ్చు. చాలామంది జిల్లాల నుండి అనేకమైనటువంటి ప్రతిపాదనలు రాష్ట్రానికి వస్తాయి. జిల్లా నుండి వచ్చేటటువంటి ప్రతి ప్రతిపాదనని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నదా? నిజంగా మీరు గ్రామాల నుండి వచ్చిన ప్రతి ప్రతిపాదనని మీరు ఏ అమలు చేస్తే, జిల్లాల నుండి వచ్చిన ప్రతి ప్రతిపాదనను మీరు అమలు చేస్తే ఆ రోజు మీరు అననుంటారు రాష్ట్ర ప్రభుత్వంగా మేము ఎన్ని పంపుతున్నాం కదా, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నదని చెప్పి. ఎవరికి ఉండాల్సినటువంటి అధికారాలు వాళ్ళకు ఉన్నాయి. మీరు చేయాల్సినటువంటి పనుల మీదనే దృష్టి పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. లేని అధికారాల గురించి మాట్లాడుకుంటే వచ్చేదేమీ లేదు. మీరు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు ఈ రాష్ట్రాన్ని గొప్పగా పరిపాలించమని, ఇచ్చినటువంటి హామీలని అమలు చేయమని. కానీ కేవలం డైవర్స్ పాలిటిక్స్ చేసి రాష్ట్రాన్ని పరిపాలిస్తామనంటే ప్రజలు అన్ని విషయాలు కూడా గమనిస్తున్నారన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గమనించాలి.
సార్, నిన్న మీ కేంద్ర మంత్రి చేసినటువంటి gaddar శిరోమణి అన్నారు. ఆయన భావజాలం బీజేపీ పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు తెలియదా? మీ సభలకు వచ్చినప్పుడు తెలియదా? మీ పార్టీలో చాలా మంది నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎంతమంది మొన్న అటువంటి భావజాలం ఉన్న వాళ్ళు పోటీ బీజేపీ టికెట్ ఇచ్చిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
ఓ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమన్నా మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలలో వాళ్ళకు పని తక్కువ, మాటలు ఎక్కువ. ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు పనిచేసి ప్రయత్నం చేయాలి కానీ కేవలం మాటలు మాట్లాడి ఆ రకమైనటువంటి రాజకీయాలు చేస్తామనంటే ఇది కాదు. ఏ రోజు కూడా మేము గద్దర్కు వ్యక్తిగతంగా మేము ఎప్పుడు కూడా ఆయనను గౌరవిస్తాం. gaddar గారిని మేము వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా అవమానించేటటువంటి ప్రయత్నం చేయలేదు, చెయ్యం. గద్దర్ని వ్యక్తిగతంగా మేము అభిమానిస్తాం. ఆయన ఆ సిద్ధాంతాల పట్లనే మాట్లాడినంత తప్పితే భారత ప్రభుత్వం చేయాల్సినటువంటి పనుల మీద, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మిగతా ఇష్యూస్ మీద ఆ జరిగేటటువంటి కమిటీ చూసుకొని పేర్లకు సంబంధించినటువంటి పద్మ అవార్డుల చర్చ. కానీ గద్దర్ని అవమానపరిచే విధంగానో, గద్దర్ని కించపరిచే విధంగానో, gaddar గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడి మేము ఇది చేసిన ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. ఆ రోజు మాట్లాడి వ్యవస్థలు కూడా మాట్లాడినాయి. ఆయన ఎంచుకున్నటువంటి ఆ రోజు మార్గం తప్పన్నాం తప్పితే ఆయనను వ్యక్తిగతంగా మేము ఎక్కడ కూడా కించపరిచే విధంగా మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఏ అంశం దొరుకుతుందా, ఎక్కడ ఏ అంశం మీద బీజేపీ మీద బురద చల్లగలుగుతామనే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటని ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఒక మాట మాట్లాడినంత మాత్రాన, మీరు బురద చల్లే ప్రయత్నం చేసినంత మాత్రాన ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు అని అంటే అది మీ తొందరపాటు. ప్రజలు మీ గురించి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ భారత ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మచ్చ లేకుండా గొప్పగా ఈ దేశ గౌరవాన్ని పెంచుతూ రాజకీయాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం, రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారి మీద వీళ్ళు మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారు వీళ్ళ గురించి నీతులు చెప్పించుకునేటటువంటి పరిస్థితులు లేరు. అందుకే కాంగ్రెస్ పార్టీ మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ప్రతి అంశాన్ని రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలంటే ప్రజలు చాలా చైతన్యవంతులు. మీకు ఇచ్చినటువంటి అవకాశం మీద మీరు దృష్టి పెట్టండి. మీరు ఏం చేయదలుచుకున్నారు, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే అమలు చేయమని చెప్పండి. ప్రజలు ఏం చేయాలో ఆలోచిస్తారు. కానీ మీరు తీసుకున్నటువంటి బాధ్యతని సమర్థవంతంగా నిర్వహించకుండా మీరు మిగతా విషయాల మీద మాట్లాడి ఏదో టీవీలలో స్క్రోలింగ్ వస్తాయని, పేపర్లలో ఫ్రంట్ పేజీలో వార్తలు వస్తాయని ఆ రకంగా ప్రజలకు ఇబ్బంది పెట్టే విధంగా, వాస్తవాల్ని ప్రజలకు దాచి మాట్లాడే విధంగా ప్రయత్నం చేయొద్దని కాంగ్రెస్ పార్టీకి చెప్పదలుచుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.